ఓం తత్సతు శ్రీ గురుభ్యో నమః. కర్ణతాళానిలక్షిప్త విఘ్నజీమూత సంహతిం నటకార్యగతిం వందే గణాధిపతిమన్వహం. మత్తం యద్యపి సంపది ప్రశిథిలాహం కారిణం హ్యాపది హిత్వా మూర్ధజ సంచయం తు శరణం గచ్చంతముద్యద్దయః. ఆతి శ్రీగిరి సప్తకాశ్రితవపుః శ్రీ వెంకటేశ ప్రభుః శ్రీమానాదివరాహదత్త వసతి తం భావయే సర్వదం. మూర్తిధర్మసుతౌ దాంతౌ బదరీ తపసి స్థితౌ నరనారాయణౌ వందే మునీనారాయణాంశజౌ. సృష్టిస్థితిలయాకార చక్రభ్రమణ కారణం నతార్తివారణజనం నౌమి నారాయణం సదా. సమస్తోపనిషత్సార క్షీరపూర్ణ నిజోదరం నరం వందే నరవరం నారాయణ సుహృత్పరం. యమప్రాప్య నివర్తంతే వచాంసి మనసా సహ తస్య లీలాం వర్ణయంతీమంబాం వాణీముపాస్మహే. వేదాన్ విభజ్య సూత్రాణి పురాణాని విరచ్య చ ధర్మత్రిపథగాం పృథ్వ్యాం చాలయంతం మునిం నుమః. అత్రిమూర్త్యాత్మకత్వేన కేవలం భానుసన్నిభః అప్యజ్ఞతాం ధ్యనాశేన యస్తం గురుమహం భజే.
ఓం తత్సతు శ్రీ గురుభ్యో నమః. క్రోధినామ సంవత్సర కార్తీక మాసంలో గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు అనువక్తీకరించిన, అంటే ఉన్నది ఉన్నట్టుగా తెలుగులోకి అనువాదం చేసిన శ్రీ కూర్మ మహాపురాణంలో ఉన్నటువంటి ఈశ్వర గీతను పితృదేవత ఉపాసన ఆలంబనగా చేసుకుని అభ్యసిస్తున్నాము. ఇవి రెండింటికి ఉన్న సంబంధం ఏమిటనంటే, బ్రహ్మ విద్యలు సామాన్యులు అర్థం చేసుకోవడం చాలా కష్టం. అవి నాలుగు వర్ణాశ్రమం ధర్మాల్లోనూ కనీసం వానప్రస్థం లేదా సన్యాసాశ్రమంలో ఉన్న వారికి అవి అర్థం అవ్వడము, అనుభవంలోకి రావడము జరుగుతుంది. అంత కష్టమైనటువంటివి బ్రహ్మ విద్యలు. బ్రహ్మచర్యాశ్రమంలోనూ అలాగే సంసారికమైనటువంటి గృహస్థాశ్రమంలోనూ ఉన్నవారికి కేవలము విషయ పరిజ్ఞానం మాత్రమే వస్తుంది. అయితే ఈ క్రమ సోపాన వర్ణాశ్రమ ధర్మంలో గృహస్థాశ్రమం స్వీకరించిన వారికి ఈ వేద వేదాంత రహస్యాలు సులువుగా తెలిసే అవకాశం ఉంది. కనుక ఈ బ్రహ్మచర్యాశ్రమంలోను వానప్రస్థాశ్రమంలోను ఉన్నవారికి ఈ బ్రహ్మ విద్యను సులువుగా చెప్పడం కోసమని గురుదేవులు పితృదేవత ఆరాధనను ఆలంబన చేసుకున్నారు. దాని ప్రకారంగా మనము ఈ మహావిద్యను, బ్రహ్మ విద్యను మనము అభ్యసిస్తున్నాము. ఈశ్వరుడు చెప్పినటువంటి ఈ వేద వేదాంతములు మథించి వాటిలో ఉన్నటువంటి వెన్నను తీసినటువంటి విధంగా ఉన్నటువంటి ఈ ఈశ్వర గీతను మనము అధ్యయనం చేస్తున్నాము. శౌనకాది మహామునులు ఒక సత్రయాగము జరుగుతూ ఉంటే అక్కడ సమావేశమైతే అదే సమయానికి అక్కడ సూత మహర్షి కూడా వెళ్ళటం జరిగితే ఆయన్ను వాళ్ళందరూ కూర్మ పురాణ విశేషములు చెప్పమని కోరితే ఆయన కూర్మ పురాణ విశేషములు చెబుతూ ఈశ్వర గీతకు వచ్చారు. ఈశ్వర గీత దగ్గరకు రావగానే మునులందరూ కూడా కొన్ని ప్రశ్నలు వేశారు. ఇప్పటి వరకు నువ్వు కాలం గురించి చెప్పావు, అలాగే మేటర్ అంటే టైము, మేటరు, వీటిలన్నింటికీ సంబంధించి సృష్టి, ఆది, ఇటువంటి రాజవంశములు ఇత్యాదులు ఇత్యాదులు వాటి గురించి చెప్పావు. ఇప్పుడు మాకు బ్రహ్మైక విషయం గురించి చెప్పు నాయనా అని చెప్పి కోరారు. దానికి రోమహర్షణుడు అయినటువంటి సూత మహర్షి చెప్పటానికి ప్రారంభించి తన గురువైనటువంటి వ్యాస భగవానుణ్ణి స్మరించుకున్నారు. వెంటనే వ్యాస భగవానుడు ప్రత్యక్షం అవడం జరిగింది. ఆయన అక్కడకు వచ్చి మునులు ఇచ్చినటువంటి ఆతిథ్యాన్ని స్వీకరించి ఈశ్వర గీతను చెప్పడానికి ప్రారంభం చే చేస్తూ కొన్ని వాక్యములను చెప్పారు. అయితే ఈ ముందు ఉన్నటువంటి పది పదకొండు శ్లోకాలు కూడా చాలా ముఖ్యమైనటువంటివి. మనం మహాత్ముల పట్ల ఎలా ఉండాలి, మహాత్ములు మన పట్ల ఎలా ఉంటారు అనేటువంటివి తెలియటం కోసమని వాటిని మనము కొంచెం కూలంకషంగా తెలుసుకోవాలి.
మహాత్ములు, సిద్ధులు, యోగులు, అవధూతలు ఇటువంటి వారు ఎవరు కనిపించినా, ముఖ్యంగా సన్యాసాశ్రమంలో ఉన్నవారు కనిపించినా వారికి నమస్కారం చేసుకోవాలి. వారికి ఎందుకు నమస్కారం చేసుకోవాలి అని అంటే, అసలు నమస్కారము చేసినందువల్ల ప్రయోజనం ఏమిటో తెలుసుకోవాలి ముందర. మనం ఎదుటి వారికి నమస్కారం చేయడం వారికి విశేషమని కాదు, మనకు విశేషం ఉన్నది. అందులో మనము చేసుకున్న పాపములు అన్నీ కూడా పోతాయి. అంతేకాకుండా మరొక రహస్యం ఏమిటంటే, విద్య చేత, సాధన చేత, ఆశ్రమము చేత అధికులైన వారు వచ్చినప్పుడు వారికన్నా తక్కువ స్థాయిలో ఉన్న వారి ప్రాణములు పైకి పోతాయి. కనుక అందరూ లేచి నుంచోవాలి. లేచి నుంచున్నప్పుడు వారికి నమస్కారం చేసినప్పుడు మళ్ళీ ప్రాణములు కుదుట పడతాయి. ఇది అతి ముఖ్యమైనటువంటిది, గురువు గారు గురుదేవులు మనకు చెప్పినటువంటిది. కనుక నమస్కారం చేయాలి. ఇది ఒకటి. అలా చేసినప్పుడు ఏమవుతుంది అని అంటే మన ప్రాణములు స్వస్థానమునకు వస్తాయి. అలా కాకుండా మనకన్నా అధికులు, మనకన్నా వర్ణాశ్రమ ధర్మాల్లో పెద్దలు, వయసులో పెద్దవారు, జ్ఞానంలో పెద్దవారు, అనుభవంలో పెద్దవారు, లేదా ప్రజ్ఞ కీర్తి ఇటువంటి వాటిల్లోనూ, లేదా ఉన్నతమైనటువంటి పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళు ఏ కారణమైనా సరే మనకన్నా అధికులు అంటూ వచ్చారు అని అంటే మనం వారికి నమస్కారం చేసుకోవాలి. బ్రహ్మచర్యాశ్రమం, గృహస్థాశ్రమము, వానప్రస్థము, సన్యాసాశ్రమము, ఇవి ఆశ్రమములు. ఇందులో బ్రహ్మచర్యంలో ఉన్నవారు మిగిలిన ముగ్గురికి, గృహస్థాశ్రమంలో ఉన్నవారు మిగిలిన ఇద్దరికి, వానప్రస్థంలో ఉన్నవారు సన్యాసాశ్రమంలో ఉన్నవారికి నమస్కారములు చేసుకోవాలి. అలాగే వయసు మీకు తెలుసు. ఇక విద్య, కొన్ని కొన్ని విద్యలు కొన్ని అపర విద్యలు అని ఉంటాయి. ఉదాహరణకి వేదము చదువుకున్న వారు ఎవరైనా ఉంటే వారు, స్మార్తము చదువుకున్న వారు, వైదిక కర్మలు చేయించేటువంటి బ్రాహ్మణులు, పౌరాణికులు ఇటువంటి వారు వచ్చినప్పుడు వారికి నమస్కారం అందరూ చేసుకోవాలి. ఎందుకు? బ్రాహ్మణుడు, అగ్ని, ఆవు ఈ మూడు కూడా సమానము. వీరి వీటికి ఎప్పుడూ కూడా అప్రదక్షిణగా వెళ్ళకూడదు, వీటి పట్ల అమర్యాదగాను ఉండకూడదు. అగ్నిని వేలుతోటి చూపించకూడదు, అలాగే ఆవుని వేలుతోటి చూపించకూడదు, బ్రాహ్మణుణ్ణి కూడా వేలుతోటి చూపించకూడదు. వారి పట్ల వారి వైపు కాళ్ళు చాపుకొని కూర్చోకూడదు. ఇటువంటివి కొన్ని ముఖ్యమైనటువంటి ఉన్నాయి. అవి అమర్యాదకరమైనటువంటివి. అమర్యాద పూర్వకంగా మనము ఉండరాదు. ఈ మర్యాద అనేటువంటిది మామూలు పదం, కానీ ఈ వారికి నమస్కరించడం వల్ల జరిగేటువంటిది మరో ప్రయోజనం ఏమిటనంటే, మనం ఎవరికైతే నమస్కరిస్తున్నామో వారికి మన పాపములన్నీ కూడా పోతాయి. అలాగే మన నమస్కారం మనం నమస్కారం చేసినప్పుడు వారు స్వీకరించాలి. ఆశీర్వదించడమో లేకపోతే వారికి ఉన్నటువంటి సాధన పద్ధతుల ద్వారా వారు స్వీకరించాలి. స్వీకరించకపోతే ఏమవుతుంది? వారికి తిరస్కారం వల్ల దోషము వస్తుంది. ఇక్కడ మనము నమస్కారం చేస్తే మన పాపం వారికి వెళుతుంది అన్నాం కదా. మరి వారి దగ్గర నుంచి ఏమవుతుందంటే, మనం ఎవరికి నమస్కారం చేస్తామో వారి పుణ్యము మనకు వస్తుంది. ఇది అతి ముఖ్యమైనటువంటిది. కనుక నమస్కారము చేయాలి. రెండు చేతులతోటి హృదయమునకు ఇలా నమస్కారము చేయాలి, హృదయమునకు దగ్గరగా పెట్టుకొని. అలా చేసినందువల్ల ప్రయోజనము ఇది అన్నమాట. అంతేగాని మనం నమస్కారం చేయడం వల్ల మనకు పోయేది పాపం, మనకు వచ్చేది పుణ్యము. మరి ఎదుటి వారికి మనం ఎవరికైతే నమస్కారం చేశామో వారికి అని అంటే, ఇక్కడ కూడా ఎవరికి ఎవరు నమస్కారం చేయాలో వారు మాత్రమే చేసినప్పుడు ఇవి వస్తాయి. అనర్హులకు నమస్కారం చేస్తే ఏమవుతుంది అని అంటే, మన పుణ్యం వారికి వెళుతుంది, వారి పాపం మనకు వస్తుంది. ఇది కూడా అన్నమాట. కనుక అందులోనూ గురుతుల్యులైనటువంటి వారు ఎప్పుడు కనిపించినా సరే వారికి మనము నమస్కారము చేయాలి. అలాగే వారు వస్తూ ఉంటే ఎదురుగా వెళ్ళడము, వారికి దారి ఇవ్వకపోవడము ఇత్యాదులు చేయకూడదు.
ఇక మరి అందరూ చేయాలా ఈ నమస్కారములు ఇవి అని చెప్పానంటే, నమస్కారముల్లో కూడా పద్ధతులు ఉన్నాయి. గురువందనము అది చాలా పెద్దది అన్నింటిలోకి. ఆ గురువందనమును శిష్యులు చేయాలి. నీవు నాకు గురువు అని చెప్పని అనుకున్న తరువాత వారికి గురువందనం చేయాలి. గురు శిష్య నియమ నిబంధనలు పాటించాలి. ఇవి పాటించకపోతే ప్రమాదం. ఈ గురు శిష్య నియమములు ఎలా ఉంటాయి అంటే, ఇంతకుముందు సూత భగవానుడు చేసినటువంటివి. గురువు కనిపించగానే లేచి నుంచుని సాష్టాంగ నమస్కారము, కర్ర క్రింద పడవేస్తే ఎలా అయితే భూమి మీద పడి ఉంటుందో అలాగా నమస్కరించాలి. మళ్ళీ ఆయన లే అని అన్నప్పుడు మాత్రమే లేవాలి. గురువందనము ఎవరికి చేయాలి? ఇదిగో ఈ విధంగా గురువుకు చేయాలి, రెండోది తల్లికి చేయాలి, తండ్రికి చేయాలి. వీళ్ళ ముగ్గురికి కూడా గురువందనము చేయాలి. అంటే ఏమిటి గురువందనము? కుడి చేతితోటి కుడి పాదము, ఎడమ చేతితోటి ఎడమ పాదము, అంటే ఇలా పట్టుకొని ఒకసారి తీసుకొని కళ్ళకద్దుకొని మళ్ళీ ఇలా కళ్ళకద్దుకుంటే అది ఒక పర్యాయం అవుతుంది. అలా మూడు పర్యాయములు చేయాలి. మూడు పర్యాయములు కుడి చేత్తోటి కుడి పాదము, ఎడమ చేత్తోటి ఎడమ పాదము, ఒకసారి కుడి చేయి పైన వేసి మరొకసారి కుడి చేయి క్రింద వేసి చేస్తే అంటే మొత్తం ఆరు సార్లు నమస్కారం చేసుకోవాలి. ఇది గురువందనం. ఇది తల్లికి తండ్రికి గురువుకు మాత్రమే చేయాలి. ఇంక ఎవ్వరికి ఈ గురువందనం చేయకూడదు. మిగిలిన వాళ్ళందరికీ కూడా కుడి చేత్తోటి ఎడమ పాదము, ఎడమ చేత్తోటి కుడి పాదము పట్టుకొని ఇలా నమస్కారం చేసుకోవాలి, అంతే. కుడి పాద పాద నమస్కారం చేసేటప్పుడు అంతే. ఇది అతి ముఖ్యమైనటువంటి విధానం. గురువు కనిపించగానే మనము చేయవలసింది. ఆ విధంగా ఆయన చేసిన తర్వాత ఇక పలకరించటము. ఎప్పుడు కూడా గురువులను మీ ఆరోగ్యం ఎలా ఉంది, అన్నం తిన్నారా, అన్నం అరుగుతోందా, నిద్రపడుతూ, ఇలాంటి చెత్త ప్రశ్నలు ఎప్పుడూ కూడా గురుతుల్యులైన వారిని వేయకూడదు. అలాగే ఎక్కడికి వెళ్తున్నారు, ఎక్కడి నుంచి వస్తున్నారు, ఏమిటి సంగతి, ఇంకొకటి ఇంకొకటి, ఇలాంటివి చాలా అతి ముఖ్యమైనటువంటి తప్పులు ఏమిటంటే ఇవి. మనకు తెలవకుండానే చాలామంది ఇటువంటి తప్పులు చేస్తారు. ఏం చేస్తాము, వాళ్ళకి సంస్కారం తెలిసిపోతుంది. వాళ్ళు వచ్చి రావంగానే కూర్చోగానే వాళ్ళు వేసిన మొట్టమొదటి ప్రశ్నతోటే ఎదుటి వాళ్ళ సంస్కారము తెలిసిపోతుంది. ఓహో, అబ్బాయి సంస్కారం ఇదన్నమాట అని.
మరి ఏమని ప్రశ్నించాలి గురువుల దగ్గరకు వెళ్ళినప్పుడు అని అంటే, అసలు ప్రశ్నలు ఏం వేయాలి వారిని మనము? నీకు ఏదైనా జ్ఞానం కావలిస్తే దాన్ని వేయాలి అంతే. వారి దగ్గరికి వెళ్ళేది వారు చెప్పేది వినడం కోసం వెళ్తాం, లేదు మనకున్న కష్టం చెప్పుకోవడానికి వెళ్తాం. అంతేగాని లోపాయికారి ప్రశ్నలు, లోపాయికారి ఇవి అది కాదు కదా మనం చేయవలసింది. అదే విషయము అదే విషయము అక్కడ వ్యాస భగవానుడు కూడా చేస్తాడు. వ్యాస భగవానుడు ప్రశ్నిస్తాడు అక్కడ మునులను, మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి, మిగిలిన లౌకిక పరమైనవి గురువులు అడగవచ్చు, కానీ మనం గురువులను లౌకిక పరమైనవి అడగరాదు. ఇక తన శిష్యుడైనటువంటి సూతుడిని మాత్రం ఆయన అడుగుతాడు, ఏమినాయన స్వాధ్యాయం బాగా జరుగుతోందా, తపస్సు బాగా చేస్తున్నావా, జ్ఞాన సముపార్జన బాగా జరుగుతోందా అని చెప్పని అడుగుతాడు. అప్పుడు సూత భగవానుడు చెప్తాడు, ఇగో వీరందరూ శౌనకాది మహామునులు, వీరందరికీ కూడా ఈశ్వర గీత బోధించడానికి మీరు వచ్చారు, తమరు దయచేసి దాన్ని అనుగ్రహించండి అని కోరతాడు. ఇదిగో ఈ మునులందరూ కూడా ఈశ్వర గీతను వినాలనుకుంటున్నారు, తమరు నాకు ఈశ్వర గీతను కూర్మ పురాణంలో భాగంగా చెప్పారు కనుక మీ నోటి నుంచే వారికి చెప్పండి అని కోరతాడు. దానికి అంగీకరించిన వ్యాసుడు మనస్సులో పరమేశ్వరుణ్ణి ధ్యానించి కూర్మరూపి అయినటువంటి నారాయణుడు చెప్పినటువంటి ఈశ్వర గీతను చెప్పడానికి ఉద్యుక్తుడు అవుతాడు. అలా వ్యాస భగవానుడు కూర్మ పురాణ అంతర్గతమైనటువంటి అతి రహస్యమైనటువంటి ఈ ఈశ్వర గీతను చెప్పడానికి ప్రారంభిస్తూ ఇది ఎలా ఉద్భవించిందో చెప్తాడు. పూర్వం సనక సనందనాది మహర్షులు, అలాగే భృగు మహర్షి, కపిలుడు, కణాదుడు, వీళ్ళందరూ కూడా ద్రష్టలు. ఒక్కొక్కరు కణాదుడు అని అంటే ఈరోజు మనం అణు శక్తి వీటికి సంబంధించినటువంటివి మనము ఈరోజు, కానీ దీనికి మూలం కణాదుడు అన్నమాట. ఆయన కపిలుడు, అలాగే క సిద్ధానం కపిలోస్మి అని చెప్పని అంటాడు ఆయన, కపిల మహర్షి అన్నమాట. అలాగే వామదేవుడు, ఇక శుక్రాచార్యుడు, వశిష్ఠుడు, ఇటువంటి వాళ్ళందరూ కూడా బదరికాశ్రమం, బదరికా వనంలో తపస్సు చేస్తారు. బదరికా వనము అనగానే అక్కడ నరనారాయణ స్వరూపము అయినటువంటి ప్రాంతం అది, అది వారిది. అక్కడ వీరందరూ ఈశ్వర గీత కోసమని తపస్సు చేస్తూ ఉంటే నరనారాయణులు ఇద్దరూ కూడా ప్రత్యక్షమై, మీరందరూ ఏమిటి ఇక్కడ తపస్సు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అని అడుగుతారు. నరుడు నారాయణుడు ఇద్దరు ఒకేసారి ప్రత్యక్షం అవ్వడం చూసినటువంటి ఈ మహర్షులందరూ కూడా మహా ఆనందపడిపోయి వారు అడుగుతారు. ఈ నారాయణుడు ప్రత్యక్షము అవగానే ఋషులందరూ కూడా ప్రశ్నలు వేస్తారు. నాయన, ఈ ప్రపంచము మొత్తము ఎక్కడి నుంచి వచ్చింది, ఎందుకు వచ్చింది, కారణం ఏమిటి, సంసారంలో చిక్కుకునేవాడు ఎవడు, ఆత్మ ఎవరు, ముక్తి అంటే ఏమిటి, సంసారానికి కారణం ఏమిటి, సంసారంలో చిక్కుకొన అంటే ఎవరు అందరినీ సంసారంలో పడవేస్తారు, నియామకుడు అంటే అందరినీ సంసారంలో పడద్రోసి దాన్ని నడిపేవాడు ఎవడు, సర్వసాక్షి ఎవరు, సర్వము బాగా చూసేవాడు. అంటే అందరూ కూడా ఆ క్రింద కొండ కింద ఉంటే కొండ పైనుంచి చూసేవాడు అన్నమాట. ఆయన సంసారంలో ఉంటే పైన ఉన్నవాడే కదా మరి దీన్ని నడిపేది, వాడు ఎవడు? ఆ పరతరమైనటువంటి బ్రహ్మము ఎలా ఉంటుంది, ఇవన్నీ మాకు వివరంగా చెప్పు నాయన అని నరనారాయణ స్వరూపములకు నమస్కరించి మహర్షులు అడిగారు. ఇది విన్నటువంటి నారాయణుడు చిరునవ్వుతోటి రెండు రూపములుగా ఉన్నటువంటి ఆయన నర స్వరూపాన్ని తనలోనే లీనము చేసుకుని నారాయణ స్వరూపమును మాత్రమే ధరించి వారికి ఈశ్వర గీతను చెప్పడానికి ప్రారంభించాడు. ఓం తత్సత్. పరమేశ్వరార్పణమస్తు.